Welcome to MR9 news. త్రిపురాంతకం మేడపిలో నకిలీ వేలిముద్రలు తయారు చేసి ఏఈపీఎస్ ద్వారా ప్రజల ఖాతాల నుంచి డబ్బులు తీసుకుంటున్న నిందితులు షేక్ జాన్ బాషా, ఉదయ్ కిరణ్, మదార్ వలీ అనే ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు. వారి వద్ద నుండి నకిలీ వేలి ముద్రలు తయారు చేసే యంత్రాలు స్వాధీనం.
ఎవ్రీవన్, ఈరోజు మనకి మేడిపి గ్రామం నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఏంటంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు నా మిస్యూజ్ అయ్యాయి, వాటిని యూజ్ చేసి రకరకాల ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, వాటిని కొంచెం సమగ్ర విచారణ చేయమని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద విచారణ చేయగా మేడేపిలో ఉండే ఒక ఇంట్లో అతను ఆధార్ కార్డు, పాన్ కార్డు యూజ్ చేసి నకిలీ వేలిముద్ర తయారు చేసి ఆధార్ కార్డులో ఉండే డేటాని ఈ నకిలీ వేలిముద్రతో లింక్ చేసి ఫ్రాడ్యులెంట్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కొంతమంది దోర్నాలలో ఉండే పాత నేరస్తుల దగ్గర నేర్చుకొని ఇక్కడ అక్కడ ఉంటే అనుమానం వస్తుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళ ముగ్గురు, ఒకరు దోర్నాలకు చెందిన వాళ్ళు, ఇంకొకరు మేడేకి చెందిన వారు, ఒకరేమో అర్ధవీడికి చెందిన వారుగా మనం గుర్తించాం. వీరి దగ్గర నుంచి నకిలీ వేలిముద్రలు తయారు చేయడానికి కావాల్సిన సామాగ్రిని మొత్తం అంతా రికార్డ్ చేయడం జరిగింది. వీటి మీద ఇంకా ఒక ముద్దాయి అబ్స్కాండ్ కావడం జరుగుతుంది, అతను త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ఇలాంటి ఆన్లైన్ ఫ్రాడ్ అండ్ ట్రాన్సాక్షన్ మనం అరికట్టాలంటే ఆధార్ వెబ్సైట్లో ఉండే మనం ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ని ఆల్రెడీ మనకు ఎనేబుల్ అయి ఉంటుంది ఆటోమేటిక్గా. అంటే ప్రతి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అనేది ఎనేబుల్ అయి ఉంటుంది. సో దాన్ని మనం మనకు అవసరం లేకుంటే కనుక దాన్ని బ్లాక్ చేసుకుంటే ఇలాంటి వాటిని మనం అరికట్టడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ గత కొన్ని సంవత్సరాలుగా మన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎవరైతే తంబేసింటారో వాటిలో ఉండే చాలా మంది దీనికి బాధితులుగా మనం గుర్తించడం జరుగుతుంది. వారు మాత్రం వాళ్ళ ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ని ఆధార్ వెబ్సైట్లో మనం డిజేబుల్ చేసుకుంటే ఇలాంటివి జరగకుండా మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. Thank you.